Good morning, welcome to I B T V news scan. నేను మీ గ్రేసీ. మరి ఇప్పుడు ఇవాల్టి న్యూస్ స్కాన్లో వివిధ వార్తాపత్రికల్లో ప్రచురితమైన ప్రధాన అంశాలను అయితే చూద్దాం. ఇక ముందుగా ఈనాడు తెలంగాణ ఎడిషన్ చూస్తున్నట్లయితే, బడి పిల్లలు ఐఐటిలో చదవచ్చు, పది ఇంటర్ విద్యార్థుల కోసం ఐఐటి మద్రాసులో పది ఆన్లైన్ కోర్సులు, జాబితాలో A I, aerospace, law, games and puzzles. August బ్యాచ్లో ప్రవేశానికి ఈ నెల ఇరవై ఐదు తుది గడువుగా అయితే ఈ అంశాన్ని అయితే హైలైట్ చేసినట్టు చూస్తున్నాం. ఏదంటే బడి పిల్లలు ఐఐటిలో, బడి పిల్లలు కూడా ఐఐటిలో చదవచ్చు. ఇది ఎక్కడ అంటే చెన్నైలో ఐఐటి మద్రాసులో పది ఆన్లైన్ కోర్సులు అయితే ప్రవేశపెట్టిన అంశాన్ని మనం చూస్తున్నాం. ఇక ఇంకొకటి, నిధుల బదిలీకి ఒత్తిడి చేసిందెవరు? ఫార్ములా ఈ రేసు కేసులో అరవింద్ కుమార్ విచారణ, హడావుడి నిర్ణయాలకు కారకులు ఎవరనే కోణంలో ఆరా. అంటే నిన్న ఏదైతే తెలంగాణ రాష్ట్రంలో ఆ కలకలం రేపిన ఫార్ములా ఈ రేస్ కేసు, అంటే కేటీఆర్ సంబంధించిన ఫార్ములా ఈ రేస్ కేసులో నిన్నైతే విచారణ జరిగింది, అరవింద్ కుమార్ ని విచారించారు. ఆ మరి ఇప్పుడు నిధుల బదిలీకి ఒత్తిడి చేసింది ఎవరు అనే కోణంలో అయితే విచారించడం, అంటే అంత పెద్ద మొత్తంలో నిధులు బదిలీ అక్రమంగా తరలించడం అనేది పెద్ద విషయం అనే చెప్పాలి. మరి ఆ అంశంలో నిన్న విచారణ అయితే జరిగింది. మరి ఏ ఇంకా కూడా నాకు తెలిసి ఇంకా సిట్టింగ్స్ ఉంటాయి, విచారణ ఇంకా కూడా జరుపుతారు. మరి ఇంకా ఎన్ని సిట్టింగ్స్ లో ఈ విచారణ పూర్తవుతుంది, అసలు ఎప్పటికి ఇది ఒక కొలిక్కి వస్తుంది అనేది ఇంకా తెలియాల్సి ఉంది.